భానుప్రకాష్ రెడ్డి తిరుమల tirupati దేవస్థానం బోర్డు సభ్యులుగా రెండు పర్యాయాలు పనిచేశారు. ఆ సమయంలో ఎన్ని దర్శనాల టికెట్ల ద్వారా ఎంత కూడబెట్టుకున్నారో ముందు ఆ సంగతి తేల్చండి. ఆ తర్వాత లడ్డూ కల్తీ, పరకామణి విషయాలను గురించి విమర్శించుకోవచ్చని వైఎస్ఆర్సీపీ నాయకులు అజయ్ కుమార్ సవాల్ విసిరారు. tirupati press club శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన ycp నాయకులతో కలిసి మాట్లాడారు.
పరకామణిలో రవికుమార్ అనేటువంటి ఒక దొంగ తొమ్మిది నోట్లను దొంగలించాడని, అవి డాలర్స్ అని, ఆ డాలర్ల యొక్క వాల్యూ డెబ్బై రెండు వేలు డెబ్బై మూడు వేలు ఉంటుందని చెప్పి అంత చిన్న దొంగతనాన్ని చేస్తూ ఆయన పట్టుబడ్డాడు. దానికి కారణం ఆయన వివరించడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు సీసీ ఫుటేజ్లో YSR Congress party ప్రభుత్వం ఉన్నప్పుడు, ycp ప్రభుత్వం ఏర్పాటు చేయబడినటువంటి ttd బోర్డు ఉన్నప్పుడు, ఆ బోర్డు ఆధ్వర్యంలో రవికుమార్ అనేటువంటి దొంగ తొమ్మిది డాలర్ల నోట్లను దొంగలిస్తున్నటువంటి ఫుటేజ్ని పట్టుకోవడం ద్వారా ఆ దొంగ దొరికాడు. అది చిన్న విషయం. కానీ తర్వాత మా ప్రభుత్వం, మా ప్రభుత్వ అధికారులు చేపట్టినటువంటి విచారణలో భాగంగా అతను చాలా పెద్ద ఎత్తున పరకామణి నుంచి దొంగతనం చేసినట్టుగా, అది కోట్ల రూపాయల విలువ కలిగినట్టుగా విచారణలో తేలడంతో దాన్ని మేమే పట్టుకొని ఆ డెబ్బై రెండు వేలు పెట్టి కేసు పెట్టేసి ఇది అయిపోయింది పో అని చెప్పి ఆయనకు ఫైన్ వేసో లేదా సస్పెండ్ చేసో వదిలేయకుండా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఈయన చేసినటువంటి దొంగతనం వల్ల పెంచుకున్నటువంటి ఆస్తులు తన పేరు మీద, తన కూతురు పేరు మీద, తన భార్య పేరు మీద, కుటుంబ సభ్యుల మీద ఉన్నటువంటి అన్ని ఆస్తులని ప్రభుత్వం అప్పటి పెద్దలు ఆలోచించి ttd ఉన్న ఉన్నతాధికారుల యొక్క సూచనలు, సలహాలు, కొందరు న్యాయ నిపుణుల సలహాతో దాన్ని లోక్ అదాలత్ చేసి వెంకటేశ్వర స్వామికి పద్నాలుగు కోట్ల రూపాయల రిజిస్టర్ వాల్యూ, అది మార్కెట్ వాల్యూగా అయితే నలభై కోట్ల వరకు ఉంటుందనేటువంటి అంచనాల్లో మేము దేవదేవుడికి సొమ్ముని రిటర్న్ ఇప్పిస్తే మమ్మల్ని దొంగలు చేస్తారా మీరు అని చెప్పేటువంటి ప్రయత్నంలో తొమ్మిది డాలర్లు అని అన్నాడు. వెంటనే janasena party నాయకుడు, నిన్న ఒకడు ఇక్కడే press meet పెట్టినాడు, ఒక bjp నాయకుడు, సంబంధించినటువంటి కుటుంబ సభ్యుడు, Telugu Desam పార్టీ నాయకులు, వీళ్ళందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డికి అసలు మ్యాథ్సే రావా, కానీ మ్యాథమెటిక్స్లో వీకా అంటున్నారు. మనకి భారతదేశంలో కరెన్సీలో ఏ విధంగా రూపాయి నోటు, ఐదు రూపాయల నోటు, పది రూపాయల నోటు, వంద, ఐదు వందలు, వెయ్యి ఉంటాయో, యుఎస్లో కూడా అదేవిధంగా నోట్లు ఉంటాయి. మనం రూపీస్ అంటాము, వాళ్ళు డాలర్స్ అంటారు. ఇది hundred rupees hundred dollars value ఉన్నటువంటి నోటు, హండ్రెడ్ డాలర్స్ వాల్యూ ఉన్నటువంటి నోట్ ఇది. ఒక dollar value April twenty three April twenty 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 త్రీలో ఏప్రిల్ నెలలో యుఎస్లో వన్ డాలర్ వాల్యూ ఎనభై రెండు రూపాయల నూట నలభై ఒక్క పైసా. అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారము రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలలో యుఎస్ డాలర్ వాల్యూ ఎనభై రెండు రూపాయల నూట నలభై ఒక్క పైసలు,
One four
one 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 four one. అదే హండ్రెడ్ డాలర్స్ వాల్యూ ఎంత అవుతుంది అప్పుడు?
ఎనిమిది వేల ఏడు వేల మూడు
మీరు చూడండి, వన్ యుఎస్ డాలర్ ఎనభై రెండు రూపాయల చిల్లర అయినప్పుడు వంద డాలర్ల వాల్యూ ఎంత అవుతా ఉంది?
ఎనిమిది వేల రెండు.
ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు రూపాయలు ఇంటూ తొమ్మిది నోట్లు దొరికింది. తొమ్మిది నోట్లు ఎంత అయింది? డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు. అదే కదా చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఇదే, యుఎస్ డాలర్స్ తొమ్మిది నోట్లు దొరికినాయి, ఆ నోట్ల వాల్యూ డెబ్బై రెండు వేలు డెబ్బై మూడు వేలు అని చెప్పినారు. దీనికి మ్యాథమెటిక్స్ రావా? కామన్ సెన్స్ ఉండి మాట్లాడుతున్నారా? ఏదైనా ఒక విషయాన్ని ప్రజల్లోకి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుగా చూపించడానికి, వైసీపీ క్యాడర్ని తప్పుగా చూపించడానికి నెగిటివ్గా చిత్రీకరణ చేయడం తప్ప ఈ కూటమి నాయకులు ప్రజాసేవ ఏమన్నా చేస్తున్నారా? అసలు నిన్న ఒక నాయకుడు ఇక్కడ కూర్చొని మాట్లాడతారు, ఎనిమిది వేలు ఎట్లయింది డాలర్ ప్రైస్ అని అడుగుతాడు. అరే హండ్రెడ్ డాలర్స్ వాల్యూ ఉన్నటువంటి నోట్లు ఇవి. ఒక dollar value eighty two rupees అంటే హండ్రెడ్ డాలర్స్ వాల్యూ ఎంత? అవి తొమ్మిది నోట్లు అయినప్పుడు ఖచ్చితంగా డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు అయ్యింది. అదే దొరికింది, దాన్ని పట్టుకున్నామనే కదా చెప్పింది. సో ఎంత దారుణంగా ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఈ కూటమి నాయకులు, దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మహా అతి భయంకరమైనటువంటి ద్రోహం ఈరోజు వెంకటేశ్వర స్వామికి జరుగుతూ ఉందని చెప్పడానికి మేమేమాత్రం కూడా వెనకాడడం లేదు. కారణం ఏంటంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే లడ్డూలో పంది కొవ్వు ఆవు కొవ్వు కలిసినాయని చెప్పి ఆరోపణ చేయడం జరిగింది. నేను అడుగుతున్నా, ముఖ్యమంత్రి గారికి ఆ విషయాన్ని ఎవరు చెప్పినారు?
పంది కొవ్వు ఆవు కొవ్వు కలిపి ఖచ్చితముగా లడ్డూని కల్తీ చేసినారనేటువంటి విషయము ముఖ్యమంత్రి గారికి ఎవరు చెప్పినారు? ఏ భక్తుడన్నా కంప్లైంట్ చేశాడా? ఏ అధికారైనా కంప్లైంట్ చేశాడా? దీని మీద ఏమైనా ఒక విచారణ కమిటీ వేసి విచారణ పూర్తయిన తర్వాత ఆయన ఏమైనా లడ్డు కల్తీ అయిందని చెప్పినాడా? డైరెక్ట్గా ఒకే మాట చెప్పేసినాడు, తిరుమల లడ్డు అడల్ట్రేషన్ జరిగింది, దాంట్లో జంతు కొవ్వులు ఉన్నాయి, పంది కొవ్వు ఆవు కొవ్వు కలిపేసినారు, దాన్ని తయారు చేసేసినారు, భక్తులు తినేసినారని చెప్పినారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా నిరూపించగలరు? ఏ ఆధారంతో చెప్పినారు?